హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే మెత్తాళ్ళు కోడిగుడ్డు టమాటా కలిపి వండుకుంటున్నామండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చేపల్లో గుడ్లు వేసి వండుకుంటే చాలా రుచి కూడా ఉండిద్ది. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేను మెత్తాళ్ళు పావు కిలో మెత్తాళ్ళు నానబెట్టానండి. వేడి నీళ్ళు పోసి మనము ఇక్కడ మెత్తాళ్ళు నానతాయి కదా, బాండీ పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కినాక అన్ని ఓల్ గరం మసాలా వేసుకోవాలి. ఓల్ గరం మసాలా వేసుకున్నాక అవి మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక నాలుగు ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. ఒక టీ స్పూను మెంతులు. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి మంట మంట సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు మనము ఇవి మనకి ఏగిపోయినాయండి. ఇక్కడ మనము ఒక కొంచెం ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఇదంతా పచ్చి వాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మనము ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో టమాటాలు తీసుకున్నాను, అవి కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇక్కడ ఒక టీ స్పూను ఉప్పు వేసాను. ఉప్పు వేస్తే టమాటా తొందరగా మగ్గిద్ది. మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఇక్కడ మెత్తళ్ళు కడుక్కొని వచ్చానండి శుభ్రంగా, పులుసు అంతా పోయింది. ఇప్పుడు మనము బాండి పొయ్యి మీద పెట్టుకొని ఒక మూడు మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కినాక ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఈ మెత్తాళ్ళు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. పులుసు పోసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు మెత్తాళ్ళు కూడా వేగిపోయినాయండి. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. టమాటాలు చూసుకున్నాము, టమాటా కూడా మనకు మంచిగా మగ్గిపోయింది. ఈ విధంగా మగ్గితే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇదంతా కూర కలేసుకొని మనం ఇక్కడ ఒక రెండు టీ స్పూన్లు కారం వేసుకోవాలి. రెండు ఒక టీ స్పూను ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాలు పట్టిందాక మంచిగా కలుపుకొని టమాటాలను ఇట్లా మెత్తగా చేసుకుంటా గెంటితోటి కలేసుకోవాలి. కలేసుకొని ఇక్కడ మనము గరం మసాలా ఒక టీ స్పూను వేసుకోవాలి. ఇంక ఇంతేనండి మసాలాలు, ఇంకేం వేసుకొని అవసరం లేదు. ఇవన్నీ మంచిగా కలుపుకొని ఇక్కడ మనం ముందుగా ఏదైతే చింతపండు నానబెట్టుకున్నామో అది కలిపి ఆ పులుసు మనం ఈ టమాటా గుజ్జులో పోసుకోవాలండి. పోసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు కారం చూసుకోవాలి. చూసుకొని కొన్ని వాటర్ పడితే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఉడికినాక మనం చూసుకోవాలి, మధ్య మధ్యలో అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఈ విధంగా ఉడికింది మంచిగా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న మెత్తాళ్ళు వేసుకోవాలి. మెత్తాళ్ళు వేసుకొని ఉప్పు కారం ఇప్పుడే చూసుకోవాలి. చూసుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలండి. నాకైతే కారం అది సరిపోయింది, కొంచెం ఉప్పు తక్కువ ఉన్నది. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. మన కూర ఉడుకుతున్నది. పక్కన ఇక్కడ నేను ఎనిమిది గుడ్లు తీసుకున్నానండి. గుడ్లు ఉడకబెడుతున్నా. గుడ్లు మంచిగా ఉడికించుకోవాలి. గుడ్డుల్లో ఉప్పు నిమ్మకాయ ముక్క వేసుకొని ఉడికించుకుంటే మంచిగా తొక్కు వచ్చింది, మంచిగా ఉడుకుతీయండి. మనకి ఇక్కడ కూర కూడా రెడీ అయిపోయింది. మంచిగా కూరను కలేసుకోవాలి. కలేసుకొని అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఇక్కడ మన గుడ్లు కూడా ఉడికిపోయిందండి, తొక్కు తీసేసాను. ఇప్పుడు మనము ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకొని పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసి మనం ఏ అయితే గుడ్లు ఒలిచి పెట్టామో ఈ గుడ్లని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని వీటిని గెంటి పెట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి గుడ్లు, అప్పుడే బాగుంటాయి. ఈ విధంగా ఫ్రై అవ్వాలి. మన గుడ్లు వేగిపోయినాయండి. ఆ గుడ్లు తీసి మనం కూరలో వేసేసుకున్నాం. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా గుడ్లు మెత్తాళ్ళు టమాటా కూర చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ ఉండిద్దండి. చాలా అంటే చాలా బాగున్నది అసలుకి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నది. మన కూర కూడా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా మనము కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకొని మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనకి వేరే గిన్నెలోకి సర్వ్ చేసేసుకున్నాం. మన గుడ్లు కూర రెడీ అయిపోయింది, మెత్తాళ్ళు గుడ్లు కూర. ఇక్కడ మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you for watching.